ఈరోజు ఆంధ్రప్రభ పత్రికలో నిన్న పార్లమెంట్లో జరిగినటువంటి పరిణామాలు ప్రధానంగా కనిపిస్తున్నాయి. ఇండియన్స్ని అమెరికా నుంచి సంకెళ్ళు వేసి మరీ తీసుకొచ్చినటువంటి తీరు మీద విపక్షాలన్నీ తీవ్ర స్థాయిలో ఆందోళన, అభ్యంతరం, ఆగ్రహం వ్యక్తం చేశాయి. ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టాయి. కనీసం కొలంబియా లాంటి దేశంలో గుస్తావో పెట్రో కొలంబియా అధ్యక్షుడు అమెరికాలో ఉన్నటువంటి కొలంబియన్స్ని ఇదే రీతిలో సంకెళ్లు వేసి సైనిక విమానంలో పంపుతామంటే ససేమీరా అని చెప్పి హెచ్చరించారు. అంగీకరించేది లేదు అని తేల్చారు. అమెరికా విమానాన్ని సైనిక విమానం మా గడ్డ మీద దిగడానికి అంగీకరించబోము అని తేల్చేశారు. నిజంగానే కొందరు కొలంబియన్లు అక్రమ మార్గంలో అమెరికాలో అడుగు పెడితే వాళ్ళు చొరబాటుదారులుగా మీరు నిర్ధారిస్తే వాళ్ళందరినీ మేమే మా విమానాలు పెట్టి మా దేశం తీసుకొస్తాం తప్ప మీ విమానాల్లో, మీ సైనిక విమానాల్లో సంకెళ్ళు వేసి మా దేశానికి పంపిస్తామంటే మేము సహించబోము అని కొలంబియా చిన్న దేశం, అమెరికాకి దగ్గరలోనే ఉంటుంది, లాటిన్ అమెరికాలో. అలాంటి దేశ అధ్యక్షుడు స్పష్టంగా చెప్పేశారు అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్కి. కానీ ఇండియా మాత్రం అమెరికా సైనిక విమానంలో ఇండియన్స్ కాళ్ళకి చేతులకి సంకెళ్ళు వేసి తీసుకొస్తే వాళ్ళందరినీ అమెరికన్ సైనిక విమానాల్ని భారత భూభాగంలో దింపడానికి అవకాశం ఇచ్చింది. ఏమనాలి దీన్ని? కొలంబియా ఎక్కడ, ఇండియా ఎక్కడ? ఇండియా విశ్వగురు అని చెప్పుకుంటాం కదా, మరి అలాంటి విశ్వగురువు భారతీయుల్ని అవమానించే రీతిలో అమెరికా వ్యవహరిస్తుంటే కనీసం నిరసన చెప్పలేమా? కనీసం నిలదీయలేమా? ఇదే దేశంలో బంగ్లాదేశ్ యుద్ధం సందర్భంగా అప్పటి అమెరికన్ అధ్యక్షుడు నిక్సన్ ఇండియా మీద దాడి చేయడానికి సిద్ధపడితే అప్పుడు ఇందిరాగాంధీ ప్రధానమంత్రి చాలా ఘాటుగా స్పందించింది అమెరికాకి, చాలా ఘాటైన లేఖలు రాసింది, ధీటుగా ఎదుర్కొంది అమెరికాని. అలాంటి అమెరికా విషయంలో ఇప్పుడు నరేంద్ర మోదీ ప్రభుత్వం సాగీలు పడుతోంది, భారతదేశం పరువును తీస్తుంది, భారతీయులను చొరబాటుదారులంటూ చిత్రీకరించేందుకు అమెరికా చేస్తున్నటువంటి ప్రయత్నానికి తల ఒగ్గుతోంది. ఇది నిన్న విపక్షాలు చేసినటువంటి ఆరోపణ. భారతీయులే కాదు, పాకిస్తానీలు, బంగ్లాదేశీలు, చైనీలు, చుట్టుపక్కల అన్ని దేశాల వాళ్ళు కూడా అమెరికాలో అట్లా వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళెవ్వరిని ఇప్పటి వరకు అమెరికా ఇలా సైనిక విమానాల్లో కాళ్ళకు సంకెళ్ళేసి ఆయా దేశాలకు పంపించినటువంటి దాఖలాలు లేవు. ఇండియన్స్ని ఎందుకు పంపిస్తుంది ఇండియన్ గవర్నమెంట్? అంత వీక్గా, అంత అమెరికా ముందు తలొగ్గినట్టు వ్యవహరించినటువంటి వ్యవహారం ఇక్కడ కనిపించట్లేదా? ఇదే ప్రశ్న విపక్షాలు వేస్తున్నాయి. దీనికి జైశంకర్ భారతదేశ విదేశాంగ మంత్రి ఈయన ఏమంటారంటే ఇది కొత్త ఏమీ కాదు. సరే, ఎంత సిగ్గుచేటైనటువంటి స్టేట్మెంట్ పార్లమెంట్ వేదికగా రాజ్యసభలో దేశ విదేశాంగ మంత్రి చెప్పినటువంటి విషయం ఏంటంటే అమెరికా వాళ్ళు సంకెళ్ళు వేసి భారతీయుల్ని మన దేశానికి పంపించినటువంటి తీరు కొత్త ఏమీ కాదంట. కనీసమైన సిగ్గు ఎగ్గు ఉండాలి కదా ఒక భారతదేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి విదేశాంగ మంత్రి అంతలా మాట్లాడడాన్ని ఏమనాలి? చాలా చాలా నిన్న విపక్షాలన్నీ సిగ్గు సిగ్గు ఇలాంటి తీరు అని చెప్పేసి అని షేమ్ షేమ్ అని నిన్న ఎద్దేవా చేస్తే దానికి చెప్పినటువంటి టాయిలెట్కి వెళ్ళాలంటే సంకెళ్ళు తీసేస్తారు, మహిళలు చిన్నారులు నిర్బంధించలేదు, వలసదారుల భద్రత కొత్త చట్టం తెస్తాం, ఏంటా మాటలు? ఆయన టాయిలెట్ వెళ్ళడానికి కూడా సంకెళ్ళు వేసి పంపించారని చెప్పి విపక్షాలు ఆరోపిస్తే బిబ్బే టాయిలెట్ వెళ్ళినప్పుడు మాత్రం తీసేస్తారా, అక్కడ మినహాయింపిస్తారు, ఇది అని చెప్తున్నటువంటి మాటలు. ఎంత సిగ్గులేని మాటలు. పార్లమెంటు వేదికగా భారతదేశ పరువుని తీసేటువంటి రీతిలో భారత విదేశాంగ మంత్రి మాట్లాడుతున్నారంటే ఏమనాలి దీన్ని? ఒకనాడు ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు అమెరికాకి సమాధానం ఇచ్చినటువంటి దేశం ఈరోజు అమెరికా ముందు ఇంతగా సాగిలు పడేటువంటి పరిస్థితి తీసుకొస్తే ఎంత నామోషి. ఇలాంటి పరిణామాలు ఇండియా గతంలో ఎన్నడూ చూడలేదు. ఈ రీతిలో ఒక దేశం ముందు వాళ్ళ దేశం నుంచి సైనిక విమానంలో, పోనీ అదేమన్నా పౌరులు ప్రయాణించే విమానం కాదు, ఓ సరుకులు రవాణా చేసేటువంటి విమానంలో సంకెళ్ళేసి అందులో పడిసేసి పంపించేస్తా ఉంటే చూడండి ఎంత ఏ స్థాయిలో ఇండియన్స్ని అవమానించడానికి అమెరికా సిద్ధపడిందో, ఆ అవమానాన్ని కూడా దిగమింగుకుని వాళ్ళ ముందు సాగిలపడడానికి ఇండియా సిద్ధపడుతుందో. చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి భారతదేశానికి. అయినప్పుడు కూడా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు.